హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ఒక డిఫరెంట్ తోరణం పట్టీతో మీ ముందుకు వచ్చేసాను. చూసేసేయండి ఎలా కుట్టాలి ఏంటి అనేది, ఓకేనా? స్లిప్ not తీసుకోవాలి. స్లిప్ not తీసుకున్న తర్వాత, స్లిప్ not అంటే తెలుసు కదా, జారుముడి. 1 2 3 4. తర్వాత డబుల్ క్రోషెట్ ఫస్ట్ వన్లోకి ఇలా. ఇప్పుడు ఎలా కుడుతున్నానో వీడియోలో ఒకసారి గమనించండి. చక్కగా ఇలా ఒక హోల్ బేస్ అనేది ఏర్పరచుకోవాలి. 3 చైన్స్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మధ్యలో హోల్ వచ్చింది కదా, ఈ హోల్లోనే మనం ఇప్పుడు కుట్టుకునేది. నేను వీడియోలో చూపించిన విధంగా ఉలన్ అనేది తీసి పట్టుకోవాలి. అలా 2 times, 3 times, 4 times, 5, 6, ఇలా 6 టైమ్స్ తీసుకున్నాక మొత్తం అంతా ఒకేసారి ముడి వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ అదే హోల్లో 9 టైమ్స్ తీసుకోవాలండి. మనకి లెంత్ తెలిసిపోతుంది కుడుతూ ఉంటే. 9 టైమ్స్ తీసుకోవాలి. ఇలా రెండేసి లైన్స్ వదులుకుంటూ, రెండేసి లైన్స్ వదులుకుంటూ మనమంతా కుట్టుకుంటూ క్లోజ్ చేసుకుంటూ రావాలి. ఇలా చూసారా, 2 2 లైన్స్. మనం ఫస్ట్ డబుల్ క్రోషెట్ టైప్లో ఒకేసారి తీసుకున్నాం కదా, అవన్నీ వదులుకుంటూ చూడండి ఇలా క్లోజ్ చేసేసుకోండి. లీఫ్ లాగా ఒక పక్క లీఫ్ లాగా వచ్చింది కదా, ఇదనమాట మొత్తం షేప్. ఇప్పుడు ఒక 3 చైన్స్ తీసుకొని బ్యాక్ తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్న తర్వాత ఇక్కడ జాగ్రత్తగా గమనించండి, దీంట్లో నుంచి కాకుండా మనం 3 చైన్స్ తీసుకున్నాం కదా, ఆ చైన్ అనమాట ఫస్ట్ అది. ఇప్పుడు ఈ హోల్లోంచి మనం మళ్ళీ ఇలా 6 టైమ్స్ థ్రెడ్ని తీసుకొని హోల్డ్ చేసి మొత్తం ఒకేసారి క్లోజ్ చేసుకోవాలి. దీంట్లో నుంచి జాగ్రత్తగా గమనించండి, కొంచెం డిఫరెంట్గా ఉందని మీకు అర్థం కావాలని నేను నిదానంగా పెట్టాను వీడియోస్కి, స్పీడ్ పెట్టకుండా, ఓకేనా? దీంట్లోంచి 6 టైమ్స్ ఇలా తీసుకోవాలి.
ఇప్పుడు మొత్తం ఒకేసారి క్లోజ్ చేసేసుకోండి. చాలా ఈజీగా ఉంటుందండి, చాలా నీట్గా కూడా ఉంటుంది వర్క్ వచ్చేసి. ఇప్పుడు వచ్చేసి మనం ముందు కుట్టుకున్నాం కదా ఈ పక్కన సైడ్ 3 అదనమాట. ఇట్లా కుట్టుకున్నాం కదా, అది మన ఈ లీఫ్ కుట్టడానికి యూజ్ అవుతుంది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఒక హోల్ వచ్చింది కదా, దీంట్లో మనం ఈ పక్కన సగం లీఫ్ కుట్టుకున్నాం కదా, ఆ పక్కన కూడా అలానే ఆ హోల్లో నుంచే కుట్టుకోవాలి. ఇలా 9 టైమ్స్ పట్టుకోండి, ఎందుకంటే మనకి ఆ లీఫ్ అనేది బబ్లీగా ముద్దుగా ముద్దు ముద్దుగా బొద్దుగా రావాలి అంటే అలానే కుట్టుకోవాలి. నాకైతే 9 టైమ్స్ కుట్టుకుంటే చాలా ముద్దుగా మంచిగా వచ్చిందనమాట. ఆకృతి అనేది షేప్ అనేది వస్తుంది కదా, అలా సేమ్ ప్రాసెస్ అండి. 2 థ్రెడ్స్ని వదులుకుంటూ ఇలా సేమ్ చూసారా, చూపిస్తున్నాను చూడండి. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇలా మొత్తం మైనస్ చేసుకుంటూ కుట్టుకుంటూ రావాలి. వాయిస్ ఓవర్ ఇద్దామంటే అస్సలు కుదరట్లేదండి. మా ఇంటి పక్కన స్కూలు ఎప్పుడూ బిజీ బిజీగా ఉంటుంది. సరే అది లేకపోతే మా ఇంట్లో పిల్లలు, స్కూలు, ఏమంటారు టీవీ అన్నీ, అందుకే కుదరట్లేదు. కొంచెం ఏదైనా డిస్టర్బెన్స్గా ఉంది అనుకుంటే సారీ. చూసారా ఎంత బాగుందో, కెమెరా కొంచెం ఇబ్బందిగా ఉందన్నమాట. ఇలా నీట్గా మనం ఎంత లెంత్ కావాలంటే అంత లెంత్ కుట్టుకోవచ్చండి. అదొకటి. మళ్ళీ ఇట్లా రొటేట్ చేసుకోవాలి. మళ్ళీ సేమ్ ప్రాసెస్ అండి, ఈ హోల్లో కుట్టుకోవాలి. 6 టైమ్స్ తీసుకొని 6 టైమ్స్ తీసుకున్నాం కదా, ఇప్పుడు ఒకేసారి క్లోజింగ్. దీంట్లో మళ్ళీ సేమ్ ఇలా 9 టైమ్స్ తీసుకొని 2 విడుచుకుంటూ 2 కుట్టుకుంటూ రావాలి.
సేమ్ ఇంతేనండి, నేను అన్నాను కదా అదొకటి అని. ఇది ఫ్లవర్స్ బరువును కూడా ఆపుకోగలుగుతుందండి, అంత స్ట్రాంగ్గా ఉందన్నమాట. చూడటానికి మాత్రం ఇదేం ఆగుతుంది అనిపిస్తుంది కానీ చాలా స్ట్రాంగ్ ఉంది తోరణం పట్టి అయితే. చాలా నీట్గా కూడా వస్తుందన్నమాట. ఎవరైనా ఈజీగా కుట్టేసుకోవచ్చు. నేను మీకు చూపిద్దామని కొంతవరకు కుట్టానన్నమాట. ఇక సేమ్ అండి, ఇగో చూడండి మళ్ళీ చూపిస్తున్నాను. ఓకే అండి, ఇలానే మనం ఎంత లెంత్ కావాలంటే అంత లెంత్ కుట్టుకోవచ్చు. వీడియో మొత్తం చూసిన తర్వాత నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుందంటే షేర్ చేయండి, ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్లో చెప్పండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నారు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ యాక్టివేట్ చేసుకుంటే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీ దాకా వస్తుంది. ఓకేనా? ఇలాగే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching. అంటే ఓపిక్గా వీడియో చూసారు కాబట్టి ఒక మాట అండి, ఖచ్చితంగా స్కిప్ చేయకుండా వీడియో చూడండి. ఎందుకంటే మనం ఎక్కడ స్కిప్ చేస్తామో అక్కడే ముఖ్యమైన పాయింట్ అనేది మిస్ అయిపోవచ్చు, అందుకు చెప్తున్నాను. ఓకేనా? నాకైతే అగో చూడండి, నేను లాగుతున్నాను, లాగినా కూడా అలానే ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఓకేనా? మరోసారి చెప్తున్నాను, like, share, comment, subscribe. Thanks for watching. మరో మంచి వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. Take care and bye bye.